4 వరకు IFTU రాష్ట్ర స్థాయి జనరల్ కౌన్సిల్ జరగనుంది. దీన్ని విజయవంతం చేసేందుకు ఈ నెల 26న IFT జిల్లా కార్యాలయంలో కార్మిక సంఘాల జనరల్ బాడీ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో నగర ప్రధాన కార్యదర్శి ఎర్ర శ్రీనివాసరావు అధ్యక్షత వహించగా, రాష్ట్ర సహాయ కార్యదర్శి కెవి రమణ, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి బద్దా వెంకట్రావు హాజరై, మోడీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా కార్మిక హక్కులను రక్షించడానికి ఈ 4 రోజుల క్లాసులను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ప్రజలు, వ్యాపారస్తులు ఆర్థిక సహాయం అందించాలని విజ్ఞప్తి చేశారు.
రాష్ట్ర స్థాయి క్లాసులను నవంబర్ 1 నుంచి 4వ తేదీ వరకు జరిగే IFT రాష్ట్ర స్థాయి క్లాసులను, 4వ తేదీన జరిగే జనరల్ కౌన్సిల్ను, 5వ తేదీన జరిగే జనరల్ కౌన్సిల్ను సహకరించాలి. క్లాసులకు వర్తక వాణిజ్య వ్యాపారస్తులు ఆర్థికంగా సహకరించాలి. వర్తక వాణిజ్య ప్రజలు ఆర్థికంగా. 1 నుంచి 4వ తేదీ వరకు ఏలూరులో IFTU రాజకీయ శిక్షణ తరగతులు జరగబోతున్నాయి. ఈ యొక్క శిక్షణ తరగతులకు సంబంధించిన దాని మీద ఏలూరు నగరంలో కార్మిక వర్గం ప్రచార క్యాంపెయిన్ కార్యక్రమాన్ని సుమారు 10 రోజుల నుంచి ఏలూరు నగరం 1 టౌన్, 2 టౌన్, వీధులు, పేటల ఏరియాలో ప్రచార క్యాంపెయిన్ని నిర్వహించడం జరిగింది. ఈ క్యాంపెయిన్కి ప్రజలు, వర్తక వాణిజ్య వ్యాపారస్తులు వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తున్నారు. మరింత అందించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పుడున్నటువంటి భారతదేశంలో కార్మిక వర్గం మీద మోడీ సర్కారు చేస్తున్నటువంటి పెను దాడిని కార్మిక వర్గానికి విశ్లేషించి రేపు భవిష్యత్తు కార్యక్రమాన్ని తీసుకునేటువంటి ఉద్దేశంతో 4 రోజులు ఈ యొక్క క్లాసులు నిర్వహిస్తున్నాం. 5వ రోజున జనరల్ కౌన్సిల్ ఉంటుంది. ఆ క్రమంలో మరి ఏలూరు నగరంలో ఉన్నటువంటి వీధుల్లో, పేటల్లో ఉన్నటువంటి ప్రజలు, ప్రజాస్వామిక వాదులు ఈ యొక్క క్లాసులకి సహాయ సహకారాలు అందించవలసిందిగా ఈరోజు ఏలూరు IFTU జిల్లా కార్యాలయంలో విస్తృత స్థాయి జనరల్ బాడీ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
వైసీపీ మాజీ